C M Revanth రెడ్డికి ప్రతి సవాల్ విసిరారు B R S working president K T R. Revanth రెడ్డికి దమ్ముంటే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయని ఘాటుగా విమర్శించారు. ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వు, ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయి, ఆడవాళ్లు రాజకీయాల్లో గెలవద్దా, ఇవేం మాటలు అని అసహనం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంది. కొడంగల్ జీహెచ్ఎంసీ ఎన్నికల సమయంలో పోటీ చేసి సవాల్ విసిరి పారిపోయిండు. ఆయన మాటకు ఏం విలువ ఉందని కేటీఆర్ ఘాటుగా స్పందించారు. నేను సిరిసిల్లలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. రేవంత్ రెడ్డికి దమ్ముంటే సీఎం పదవికి రాజీనామా చేయాలి. మల్కాజ్గిరి నుంచి పోటీ చేద్దాం అంటూ కేటీఆర్ ప్రతి సవాల్ విసిరారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. నాది మేనేజ్మెంట్ కోటా అయితే రాహుల్ ప్రియాంకది ఏం కోటా అని కేటీఆర్ ప్రశ్నించారు. రేవంత్ది పేమెంట్ కోటా, మాణిక్యం ఠాకూర్ కు డబ్బులిచ్చి తెచ్చుకున్న పేమెంట్ కోటా కాదా అని కేటీఆర్ అన్నారు.